Audio Jungle.
Suryapet శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి ఆదేశానుసారం పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ సుంకరి అరుణ రమేష్ ఆధ్వర్యంలో పంతొమ్మిదవ భగత్ సింగ్ నగర్ లో కవితారెడ్డి ఉపేందర్ రెడ్డి నివాసం దగ్గర క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ సుంకరి అరుణ రమేష్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కవితారెడ్డి, దాసరి యాదగిరి, గోరుగంటి రామారావు, పసుపులేటి కృష్ణ, బ్రాహ్మణపల్లి నాగచారి, మేడిగ సుధాకర్, దయాకర్, ప్రవీణ్, పురుషోత్తం, శివారెడ్డి, పిడమర్తి వెంకన్న, కొండలు సతీష్, మధు, శ్రీకాంత్, కృష్ణారెడ్డి, జనవాడ విజయ్, నిఖిల్, మహేష్, లోకేష్, టిల్లు, ఆకాష్, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా నాకు టికెట్ ఇచ్చినటువంటి మన అన్నగారు జగదీశ్వర్ రెడ్డి గారి ఆశీస్సులతోటి నేను ముందుకు పోవడం జరిగింది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ నైట్ పన్నెండింటికి రెండింటికి కూడా పెద్ద మనిషి మా ఇంటికి వచ్చి ఈ పని చేయండి అంటే చేసినటువంటి ఉన్నాయి. మన వార్డులో కొన్ని పనులు ఆగిపోవడం కూడా జరిగింది. మా తిరుపతి అత్తమ్మ గారు కానీ, మరియు మా ఉపేందర్ రెడ్డి సార్ కానీ, కొండలన్న గారు కానీ, రామారావు గారు కానీ, అన్నగారు గారు కానీ, కృష్ణ కానీ, వెంకరెడ్డి కానీ, ప్రవీణ్ కానీ, పురుషోత్తం కానీ, లోకేష్ కానీ, కోటి కానీ, తర్వాత ఇక్కడ ఉన్న ప్రతి వార్డు కానీ కానీ పోలీస్ స్టేషన్ పోవటం కానీ, పంచాయతీ కానీ అలాంటి నేను ఎక్కడ కూడా వచ్చిన దాఖలాలు లేవు, రానివ్వలేదు కూడా. ఇదంతా కేవలం ఒక జగదీష్ అన్న ఆశయ సాధనతో నేను ముందుకు పోయినా తప్ప నేను నిజంగా పక్కదారులో పోయేటోన్నైతే నేను తిని మనం ఎప్పుడైతే మర్చిపోతామో ఆ రోజే మనం శాశ్వతంగా మనం లేనట్టు లెక్క. సార్, ప్రతి మనిషికి సాయం సహకారం అందిందా అందలేదని ఒక భాగం పెడితే ఒక మనిషి వల్ల మన కుటుంబాలు కానీ, నమస్తే నాన్న, కుటుంబాన్ని ఆ వార్డులలో చాలా ఇబ్బందులు తీసుకొచ్చి నా దగ్గర చెప్తారు. కానీ మనం ఆ వార్డులోకి పోయి వాళ్ళు ఉన్న అభ్యర్థులలో మన ఇబ్బందులు తీర్చలేం కదా. ఎందుకంటే ఇబ్బందులు పడుతున్న వార్డులు ఉన్నాయి, మంచిగా చేస్తున్నటువంటి కౌన్సిల్స్ కూడా ఉండరు. అందరూ మన అన్నగారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ మీకు ఎందుకు చెప్తున్నట్టు ఇంతగా పార్టీలకు అతీతంగా మనం పార్టీలనే జరిగింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా మన జగదీశ్వర రెడ్డి వారిని ఒక పది మందికి చేయడం జరిగింది. అంటే మనం గెలిచిన తర్వాత పార్టీ నాది ఇది అదే అని ఎక్కడ చూడకుండా అన్న వద్దని చెప్పేసి ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ మేము చేసినటువంటి వాళ్ళం. కాబట్టి కొన్ని చిన్న పొరపాట్లు ఏదైనా జరిగితే అది నన్ను మన్నించే జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం పంతొమ్మిది వాడు ప్రజలందరూ సుఖ సంతోషాలను కోరుకుంటున్నాం.